ఆ ఇరవై రెండు కిలోమీటర్ల భూభాగం భారత్కి ఎందుకు ప్రాణవాయువు? శత్రువు ఒక్క అడుగు వేస్తే మన దేశం రెండు ముక్కలు అయిపోతుందా? ఇదేదో సినిమా కథ కాదు, మన దేశం ఎదుర్కొంటున్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి జియోపొలిటికల్ రియాలిటీ. ఇది కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పున్నటువంటి ఒక సన్నటి భూభాగం. దీనినే మనం చికెన్ నెక్ లేదా Siliguri Corridor అంటాం. అటు చైనా కళ్ళు, ఇటు మారుతున్నటువంటి బంగ్లాదేశ్ రాజకీయాలు, మధ్యలో భూటాన్ కొత్త విదేశాంగ విధానం. ఇప్పుడు ఇది డెవిల్స్ ట్రయాంగిల్లా తయారైంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ మారిన పరిస్థితుల వల్ల శత్రువుల్ని ఎదుర్కోవడానికి భారత్ వేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ ఏంటి? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మన దేశ భద్రతకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన విషయం. మన ప్రభుత్వం ఈ డేటాని శత్రువులకు హెచ్చరికగా పబ్లిక్ డొమైన్లో అందరికీ అందుబాటులో ఉండేలా ఉంచింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ Siliguri Corridor నేపాల్ మరియు బంగ్లాదేశ్ మధ్యలో ఇక్కడ కనిపించే సుమారు రెండు వందల కిలోమీటర్ల పొడవైనటువంటి భూభాగం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అడ్డదిడ్డంగా దేశాన్ని విభజించినప్పుడు ఇండియాకు సంక్రమించినటువంటి భూభాగం. కానీ దాని వెడల్పు చూస్తేనే భయం వేస్తుంది. కొన్ని చోట్ల ఇది కేవలం ఇరవై నుండి ఇరవై రెండు కిలోమీటర్లు మాత్రమే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సైనిక కార్యకలాపాలకు పనికొచ్చే అసలైన భూభాగం కేవలం పదిహేడు కిలోమీటర్లే. భౌగోళికంగా చూస్తే తీస్తా మరియు మహానంద వంటి నదులు ఈ ప్రాంతాన్ని విభజిస్తాయి. వర్షాకాలం వస్తే చాలు ఇక్కడ భారీ యుద్ధ నౌకలు కదలడం అసాధ్యం. అసలు సమస్య ఏంటంటే ఈ మ్యాప్లో చూస్తున్నట్లు ఈ ప్రాంతం చుట్టూ నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్ మరియు చైనా ఆక్రమిత టిబెట్లు ఉన్నాయి. మిలిటరీ భాషలో దీనినే స్ట్రాటజిక్ డెప్త్ లేకపోవడం అంటారు. అంటే శత్రువు దాడి చేస్తే మనం ఎదురు దాడి చేయడానికి తగినంత స్థలం కూడా లేదు. ఈ కారిడార్ మన దేశానికి ఎందుకు అంత ముఖ్యమంటే మన సెవెన్ సిస్టర్స్గా పిలువబడే ఈశాన్య రాష్ట్రాలు మరియు సిక్కిం మొత్తం ఎనిమిది రాష్ట్రాలకు ఒక లైఫ్ లైన్ లాంటిది. ఈశాన్య సరిహద్దుల్లో ఉన్న మన భారత సైనికులకు ఆయుధాలు, ట్యాంకులు లేదా ఆహారం వెళ్లాలన్నా ఇదే దారి. సిక్కిం మరియు డోక్లాం రక్షణ పూర్తిగా ఈ కారిడార్ పైనే ఆధారపడి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐదు కోట్లకు పైగా జనాభా ఉన్న ఈశాన్య రాష్ట్రాలకు చేరే సరుకుల్లో ఎనభై నుండి తొంభై శాతం ఇక్కడ నుంచే వెళ్తాయి. ఏటా సుమారు మూడు వందల బిలియన్ డాలర్ల వాణిజ్యం అంటే ఎకనామిక్ యాక్టివిటీ ఈ చిన్న దారి ద్వారానే జరుగుతుంది. అలాగే నార్త్ ఈస్ట్ నుంచి టీ, కలప, ఆయిల్ పైప్ లైన్స్ అన్నీ ఇక్కడి నుండే వెళ్తాయి. ఒక్కరోజు ఈ దారి మూతపడినా ఈశాన్య భారతం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతుంది. ఈ ప్రాంతం వలన మన దేశానికి ఉన్నటువంటి బలహీనతలేంటి, దానిని మన దేశం అత్యంత వ్యూహాత్మక శక్తితో ఎలా ఎదుర్కొంటుంది, అవేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ అన్ఫోల్డ్ విత్ పీకేని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు అప్డేట్ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, అలాగే జరుగుతున్నటువంటి అల్లర్ల వలన ఈ ప్రాంతం తరచూ వార్తల్లో నిలుస్తోంది. అక్కడ రాజకీయ ముసుగులో ఉన్నటువంటి కొన్ని రాడికల్ గ్రూప్స్ భారత చికెన్ నెక్ కట్ చేస్తామంటూ తరచుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. బంగ్లాదేశ్లోని లాల్ మోనిర్ హాట్ ఎయిర్ బేస్ను చైనా ప్రమేయంతో మోడర్నైజేషన్ జరుగుతోందన్న నివేదికలు భారత్కు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇది కారిడార్కు కేవలం నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే. మరోవైపు టిబెట్లోని చుంబీ వ్యాలీలో చైనా సైన్యం పొంచి ఉంది. ఇది సిలిగురి కారిడార్కి ఎంత దగ్గర అంటే చైనా తన లాంగ్ రేంజ్ మిసైల్స్ను మన బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్ను లేదా రైల్వే స్టేషన్లను నిమిషాల్లోనే టార్గెట్ చేయగలదు. అంతేకాదు, సరిహద్దుల్లో వాళ్ళు జియాకాంగ్ అనే గ్రామాలు కట్టి వాటిని సైనిక స్థావరాలుగా వాడుకుంటున్నారు. ఇక మన అస్సాం సరిహద్దులో భూటాన్ గెలేపు మైండ్ఫుల్ సిటీ కడుతుంది. దీనికి భారీ పెట్టుబడుల అవసరం ఉంది. ఇందులోకి చైనా పెట్టుబడులు వస్తే మన ముంగిట చైనా ఆర్థిక ప్రభావం మరింత పెరుగుతుంది. ఒకవేళ భూటాన్ డోక్లాంను చైనా కనుక ఇచ్చేస్తే మన చికెన్ నెక్ శాశ్వతంగా ప్రమాదంలో పడుతుంది. దీని వలన ఈ ప్రాంతంలో భద్రతా సమీకరణలు పూర్తిగా మారిపోయాయి. దీనినే రక్షణ నిప్పులు డెవిల్స్ ట్రయాంగిల్ అంటున్నారు. ఇక్కడ మారుతున్నటువంటి పరిణామాలను ఎదుర్కోవడానికి మన భారత్ మూడు స్తంభాల వ్యూహంతో ముందుకు వెళ్తోంది. ఇందులో మొదటిది సైనిక స్థావరాలు. బంగ్లాదేశ్ బార్డర్కు దగ్గరగా అస్సాం రాష్ట్రం దుబ్రీలో లచిత్ బోఫ్ఖాన్ మిలిటరీ స్టేషన్ ఏర్పాటు చేశాం. ఇది దక్షిణం నుండి అంటే బంగ్లాదేశ్ వైపు నుండి రాగల సాయుధ దాడులు నిరోధించడానికి. అలాగే కిషన్ గంజ్ చోప్రాల్లో ఫార్వర్డ్ బేస్లు కట్టాం. చోప్రా బేస్ అయితే సరిహద్దుకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మన జీరో టాలరెన్స్ కి నిదర్శనం. ఈ కొత్త స్థావరాలతో పాటు సుక్నాలో ఆల్రెడీ ఉన్నటువంటి మన త్రిశక్తి కాప్స్ ను పర్వత దాడి సామర్థ్యాలతో మరింత బలోపేతం చేశాం. ఈ దళంలో ఇప్పుడు నలభై ఐదు వేల నుండి అరవై వేల మంది సైనికులు ఉన్నారు. అలాగే ఈ కారిడార్ యొక్క సన్నని మైదానాలకు అనుకూలంగా మార్పులు చేసినటువంటి టీ నైన్టీ ట్యాంకర్లను కూడా మన ఆర్మీ సిద్ధం చేసుకుంది. ఇక రెండవది వైమానిక ఆధిపత్యం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడ S four hundred air defence వ్యవస్థని యాక్టివేట్ చేశాం. ఇది నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శత్రు విమానాలని, క్షిపణుల్ని గాల్లోనే పేల్చేయగలదు. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి క్షిపణి దాడులను ఎదుర్కోవడంలో అత్యంత సమర్థవంతంగా పనిచేసింది. హషిమారా ఎయిర్ బేస్ లో ఉన్నటువంటి రఫేల్ యుద్ధ విమానాలు, బ్రహ్మోస్ మిసైల్ రెజిమెంట్లు చుంబీ వ్యాలీలో ఆధిపత్యంతో పాటు శత్రు భూభాగంలోకి లోతుగా చొచ్చుకుపోయి దాడులు చేయగలవు. ఇక మన దేశ భద్రత మరియు మన ఈశాన్య రాష్ట్రాల కనెక్టివిటీకి శాశ్వత పరిష్కారం కోసం మన ప్రభుత్వం ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. అదే ఇక మూడవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. మనం కేవలం ఈ కారిడార్ పైన ఆధారపడకుండా కాలాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ ద్వారా కోల్కతా ఓడరేవుని మయన్మార్లోని సిత్వే ఓడరేవుతో కలుపుతున్నాం. అక్కడి నుండి రోడ్డు మరియు నదీ మార్గాల ద్వారా మిజోరంని కనెక్ట్ చేస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి స్థాయిలో పనిచేయాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. అలాగే సిక్కిం రైలు మార్గం, ఇది సిక్కింని రెండు వేల ఇరవై ఏడు నాటికి భారత రైల్వే నెట్వర్క్ లో కలుపుతుంది. ఇందులో ఎనభై ఆరు శాతం సొరంగాలే, అంటే చైనా మిసైల్స్ కూడా వీటిని ఏమీ చేయలేవు. దీంతో పాటు తీస్తా నదిపై కొత్త వంతెనలు నిర్మించడం ద్వారా అదనపు రవాణా మార్గాలను సృష్టిస్తున్నాం.
చివరగా మన దేశం ఒక చికెన్ నెక్ అనే మన వీక్నెస్ని ఒక శక్తివంతమైన గజబలంలో మార్చేస్తోంది. దానిని తాకాలని చూస్తే శత్రువు ఎవరైనా దెబ్బ తగలడం మాత్రం ఖాయం. మన దేశ భద్రత గురించి ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన విషయం ఇది. నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఈ ముప్పును ఎదుర్కోవడానికి మన దేశం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు సరిపోతాయని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాల్ని కింద కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.